Welcome to Spectrum IAS Academy. This is BYRA SIVA POTHURAJU. So we are discussing Indian constitutional history. In line of that, the important act is 1858 Indian Council Act లేదా 1858 భారత ప్రభుత్వ చట్టం. ఈ చట్టం చాలా ప్రాధాన్యతను సంతరించుకొని ఉందండి. ఎంచేతనంటే మనకు తెలుసు, 1600లో ఈస్ట్ ఇండియా కంపెనీ పర్మిషన్ పొందిన తర్వాత అక్కడ రాజకీయపరమైనటువంటి, పరిపాలనాపరమైనటువంటి, వాణిజ్యపరమైనటువంటి వ్యవహారాల్లో వాళ్ళు చాలా ఎక్కువగా కూడా జోక్యం చేసుకుని అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన కొనసాగించడం జరిగింది. అయితే పైన ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఒక్కసారి కాకుండా విడతలుగా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క ఏకస్వామ్యాన్ని తగ్గించుకుంటూ వచ్చారు. ఇక్కడ జరిగినటువంటి ప్రధాన మార్పు ఏంటంటే, ఈ చట్టం రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, మనం దీనికి ముందు 1853 యాక్ట్ గురించి మనం డిస్కస్ చేసాం. సో ఇమీడియట్గా ఇక్కడ 1858 యాక్ట్ రావడం జరిగింది. అంటే 1813 act, 1833 act, 1853 act తర్వాత చూసినట్లయితే మన తక్కువ టైంలో యాక్ట్ చేయాల్సిన పరిస్థితి బ్రిటిష్ ప్రభుత్వానికి ఏర్పడింది. కారణం ఏంటి అని మనం పరిశీలన చేసినట్లయితే మనకి హిస్టారికల్గా ఆధునిక భారతదేశ చరిత్రలో ఒక ప్రధాన సంఘటన అనేది ఈ చట్టానికి కారణమైంది. అది ఎవరైతే అభ్యర్థులు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళందరికీ తెలిసినటువంటిదే. మనం అపార్ట్ ఫ్రమ్ స్కూల్ స్టడీస్ నుంచి ఇప్పటి వరకు చదువుకున్నటువంటి సబ్జెక్టే అదే మనకి 1857 సిపాయిల తిరుగుబాటు. ఈ సిపాయిల తిరుగుబాటు అనేది అక్కడ రావటం జరిగింది. తెలుసు మనకి, ఢిల్లీలో ఉన్నటువంటి ఢిల్లీకి దగ్గరలో ఉన్నటువంటి మీరట్లో ప్రారంభమయ్యి ఇది భారతదేశంలో అనేక ప్రాంతాలకి వ్యాపించింది. అటు ఉత్తర భారతదేశంలో, మధ్య భారతదేశంలో, మరియు ఇక్కడ కూడా ఏంటంటే మనకి సదర్న్ ఇండియాలో కూడా హైదరాబాదు ప్రాంతాలు కూడా వ్యాపించడం జరిగింది. అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఒక్కసారిగా అల్లకల్లోలం జరగడం అనేది జరిగింది. ఆ సిపాయిల తిరుగుబాటు కారణాలు ఏంటి అన్నది అది మనం చారిత్రకంగా మనం తెలిసినటువంటి సంఘటన. రాజకీయపరమైనటువంటి, మతపరమైనటువంటివి, అదేవిధంగా జాతి వివక్షతాపరమైనటువంటివి, ఆర్థిక పరమైనటువంటి, సామాజిక పరమైనటువంటి అనేక విషయాల్లో బ్రిటిష్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క వేళ్లు పెట్టి ఆ పరిపాలనలో ఎంటర్ అయ్యేంత డిస్టర్బెన్స్ చేయటం జరిగింది. ఈ డిస్టర్బెన్స్కి వ్యతిరేకంగా సహించి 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 ఒక్కసారిగా వచ్చినటువంటిదే మనకి సిపాయిల తిరుగుబాటు. ఆ సిపాయిల తిరుగుబాటులో కంప్లీట్గా కూడా బ్రిటిష్ వాడు కంట్రోల్ చేయగలమా లేదా అన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా భయానానికి కూడా గురి అయ్యారు వాళ్ళు. ఇంతవరకు ఇటువంటి తిరుగుబాటు రాలేదు. అందుకే ఈ తిరుగుబాటుని చాలామంది చరిత్రకారులు ఇది ప్రథమ స్వాతంత్ర సంగ్రామ పోరాటము అని చెప్పేసి వర్ణించారు. మనకి భారతీయుల్లో ఉన్నటువంటి మహారాష్ట్రకు చెందినటువంటి Veer Savarkar this is the first Indian independence of war అని చెప్పారు. దీన్నే కార్ల్ మార్క్స్ మహాశయుడు ఐరోపాలో ఉండి కూడా this is the first Indian independence వార్గా వాళ్ళు డిస్క్రైబ్ చేయటం జరిగింది. దాని తర్వాత ఇమీడియట్గా బ్రిటిష్ ప్రభుత్వం ఎలక్ట్ అయ్యి ఈ చట్టాన్ని చేశారు. కాబట్టి ఈ చట్టం చేయడానికి ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం ఇదండి. యాక్చువల్గా సిపాయిల తిరుగుబాటుతో వణికిపోయినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఒక్కసారిగా మనకి ఈ యొక్క చట్టాన్ని చేయటం జరిగింది. ఈ చట్టాన్ని మనం చూసినట్లయితే ఒకసారి ఈ చట్టంలో వచ్చిన మార్పులు ఏంటి మనం రాజ్యాంగ పరంగా మనం చూడాలి. చట్టంలో వచ్చిన మార్పులు ఏంటి అని రాజ్యాంగ పరంగా చూడాలి. ఈ చట్టాన్ని చూడండి, ఇంతకుముందు చేసిన చట్టాలను మీకు చెప్పాను నేను, చార్టర్ చట్టాలు అని చెప్పేసి అన్నారు. ఇక్కడి నుంచి ఏంటంటే ఇండియన్ కౌన్సిల్ యాక్ట్స్ అని చెప్పేసి అంటున్నారు. ఇండియన్ కౌన్సిల్ యాక్ట్స్, భారత ప్రభుత్వ చట్టాలు అని చెప్పారు. దీనికి ప్రధాన కారణం Sepoys mutiny in 1857. First Mangal Pandey అనేటువంటి ఒక సిపాయి తిరుగుబాటు చేసి ఇంకా అనేక మంది ఆయన్ని ఉరిదీయటం వల్ల ఇంకా అనేక మంది సిపాయిలు, తర్వాత అందరూ కూడా అన్ని చోట్ల ఉన్నటువంటి అన్ని రెజిమెంట్స్లో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా వ్యతిరేకించడం జరిగింది. ఆ యొక్క భయోందోళనకు గురి అయ్యి ఇమీడియట్గా ఏం చేశారంటే ఫస్ట్ డిక్లరేషన్ అంటే end of the East Indian rule. That is East India Company ఏదైతే అవకతవకలకు పాల్పడి, అవినీతికి పాల్పడి, స్వలాభానికి భారతీయుల్ని ఇబ్బంది పెడుతూ కొన్ని సంవత్సరాల పాటు, వందల సంవత్సరాల పాటు వస్తూ వచ్చారో ఆ రూల్ మనం ఏం చేయకపోతే భారతీయులందరూ కూడా ఎదురు తిరుగుతారనేటువంటి భయం వాళ్ళలో కలిగి ఫస్ట్ ఈస్ట్ ఇండియా పరిపాలనని రద్దు చేయటం జరిగింది. ఇది మొట్టమొదటి మార్పుగా మీరు గమనించాలి. రెండో మార్పు మనం చూసినట్లయితే అక్కడి నుంచి ఇమీడియట్గా మరి ఈస్ట్ ఇండియా పరిపాలన రద్దు చేసిన తర్వాత బ్రిటిష్ రాజు లేక రాణి డైరెక్ట్ పరిపాలన, ప్రత్యక్ష పరిపాలన స్టార్ట్ అయింది. డైరెక్ట్గా పరిపాలన చేయటం అంటే ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఎందుకు ఎదురు తిరిగారు, ఎదురు తిరిగారు కారణాలు ఉన్నాయి. ఒకసారి ఎదురు తిరిగితే ఓకే, ఒక కారణం అనుకోవచ్చు, కానీ అనేక ప్రాంతాలు ఎదురు తిరిగారు. ఉత్తర భారతదేశంలో, మధ్య భారతదేశంలో అనేక ప్రాంతాల్లో బాగా తిరుగుబాటు వచ్చింది. కాబట్టి ఈ రివోల్ట్ రావడానికి ఏంటంటే మనం ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని they hand over the administration in India, that is. తర్వాత బ్రిటిష్ రాజు లేక రాణి ఇద్దరు కూడా, లేదా అంటే రాజు లేక రాణి ఎవరుంటే వాళ్ళు, ఒక్కోసారి రాజు ఉంటే ఒక్కోసారి రాణి ఉంటారు, ఒక్కరే వాళ్ళ యొక్క కనుసన్నల్లో పరిపాలన ఉండేట్టుగా వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత మేము చెప్పినా మనం ఇండియన్ గవర్నర్ జనరల్ అనే పోర్ట్ఫోలియో చెప్పుకున్నాం ప్రధానమైనటువంటిది. దాన్ని ఏంగా మార్చారంటే viceroy and governor general. Viceroy అనేటువంటి ఒక కొత్త ఒక పదాన్ని వాళ్ళు యాడ్ చేయటం జరిగిందండి. ఇది చాలాసార్లు పరీక్షల్లో అడిగారు, వైస్రాయి అనే పదం ఏ చట్టం ద్వారా వచ్చింది? ఆ విధంగా వైస్రాయి అయినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరయ్యా అంటే మనకి this is lord Canning. మొట్టమొదటి వైస్రాయి మరియు గవర్నర్ జనరల్ లార్డ్ క్యానింగ్గా చెప్పుకుంటాం. ఓకే, బాగానే ఉంది. దీన్ని చక్కబెట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ పరిస్థితి మనం చక్కబెట్టేసి పరిపాలన మన స్మూత్ ఇష్యూలోకి తీసుకురావాలి. దాని గురించి ఏం చేశారంటే భారతీయ వ్యవహారాల మంత్రి, అంటే భారతీయుల యొక్క యాక్టివిటీ చూడటానికి ఒక ఇండియన్ అఫైర్స్ మినిస్టర్ని అపాయింట్ చేశారండి. అట్లా వచ్చినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే చార్లెస్ వుడ్. చార్లెస్ వుడ్ అనే ఆయన మొట్టమొదట మనకి ఇండియన్ అఫైర్స్ మినిస్టర్. అంతకుముందు మనకి అఫైర్స్ మినిస్టర్ ఎవరు లేరు, మొత్తం వాళ్ళే ఉండేవాళ్ళు. అలా కాకుండా ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎక్కడ మీకు ఏ డిమాండ్ కావాలి, మీకు మీ యొక్క డిమాండ్స్ ఎలా ఫుల్ఫిల్ చేయాలి, మీరు ఏం కోరుకుంటున్నారు, విడతల వారీగా ఇచ్చే విషయం కానీ, లేదా శాంతి వాటిలో శాంతిని పెంపొందించి వాళ్ళని సామరస్యతతో మీటింగ్ పిలిచి ఆ యొక్క విషయాన్ని పరిష్కరించే విధంగా ఒక అఫైర్స్ మినిస్టర్స్ కూడా ఏర్పాటు చేసింది చార్లెస్ వుడ్. అంటే మనం ముఖ్యంగా Lord Canning first viceroy and governor general, Lord Charles Wood అనే ఆయన అఫైర్స్ మినిస్టర్. అయితే ఈ అఫైర్స్ మినిస్టర్కి ఒక్కడికే కాకుండా ఏం చేస్తారంటే ఒక 15 మంది సభ్యులతో కూడినటువంటి ఒక సంఘాన్ని కూడా ఇచ్చారు. దాన్ని మనం కౌన్సిల్ అని చెప్పేసి అంటాం. అంటే కౌన్సిల్ ఆఫ్ ఇండియా, ఇది భారత కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. ఒక 15 మంది సభ్యుల్ని ఆయనకి సహకరించే విధంగా, అంటే ఎక్కడ ఏ లోపం ఉంది, ఎక్కడ ఏ డిమాండ్ ఉంది, ఎక్కడ ఏం మనం ఫుల్ఫిల్ చేయాలి, అందరూ కూడా చర్చించుకొని మొత్తం వచ్చేసి ఆయనకి తెలియజేస్తే ఆయన ఆ క్యాబినెట్ ఏదైతే ఉందో అక్కడ క్యాబినెట్ అంటే మనకి చూడండి, అఫైర్స్ మినిస్టరు బ్రిటిష్ క్యాబినెట్లో పాల్గొనే అవకాశాన్ని కూడా ఇచ్చారు. అంటే బ్రిటిష్ క్యాబినెట్ ముఖ్యమైన నిర్ణయాలు అక్కడే తీసుకుంటాం. ఇప్పుడు మన యొక్క పరిపాలన చూద్దాం. ఉదాహరణకి భారతదేశ పరిపాలన తీసుకున్నట్లయితే ప్రధానమంత్రి మరియు కిచెన్ క్యాబినెట్ లేదా సూపర్ క్యాబినెట్ అని చెప్పేసి ప్రధానమైనటువంటి 4-5 పోర్ట్ఫోలియోలు ఉంటాయి. ప్రధానమంత్రి అంటే కళ్ళు, చేతులు, కాళ్ళు, చెవులు లాగా వీళ్ళు మినిస్టర్లు ఉంటారు. అది హోమ్ కావచ్చు, లేకపోతే డిఫెన్స్ కావచ్చు, ఫినాన్స్ కావచ్చు, లేకపోతే అగ్రికల్చర్ కావచ్చు. ఈ ముఖ్యమైనటువంటి యొక్క పోర్ట్ఫోలియోతో ప్రధానమంత్రి కూర్చొని నిర్ణయాలు తీసుకుంటారు. క్యాబినెట్ సమావేశంలో దాంతోపాటు ప్రధానమంత్రి మరియు ఇతర ప్రధానమంత్రులు, తర్వాత వచ్చేసి డిప్యూటీ మంత్రులు, సహాయ మంత్రులు వీళ్ళందరూ కూడా పాల్గొంటారు. ఎవరన్నా ఆబ్సెన్స్ ఉన్న టైంలో ముఖ్యమైన మంత్రులందరూ పాల్గొనేసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకున్న తర్వాతే దాన్ని చట్టరూపం తీసుకొచ్చేటువంటి ఫస్ట్ డిస్కషన్ మనకి క్యాబినెట్లో జరిగింది. క్యాబినెట్లో ఆమోదం పొందాలి. అలానే మనకి భారతదేశంలో ఏ పరిపాలన జరగాలన్నా బ్రిటిష్ క్యాబినెట్లో ఆమోదం. బ్రిటిష్ క్యాబినెట్లో ఆమోదం పొందేటప్పుడు గతంలో భారతీయులకు ప్రాతినిధ్యం లేదు. ఇక్కడ మనకేంటంటే ఇండియన్ అఫైర్స్ మినిస్టర్ ఏం చేస్తాడంటే ఆటోమేటిక్గా అక్కడ భారతీయుల తరఫున చర్చించేటువంటి అవకాశం కూడా, అటెండ్ అయ్యే అవకాశం కూడా కల్పించడం జరిగింది. ఇది ఒక ప్రధానమైనటువంటి మార్పు. తర్వాత మనం చూసుకున్నట్లయితే ఆమె బ్రిటిష్ అప్పుడు ఉన్నటువంటి రాణి క్యూన్ విక్టోరియా ఏం చెప్పిందంటే, this is the Magna Carta of Indian people liberty and independency అని చెప్పేసి డిక్లేర్ చేసింది. అంటే భారతీయులకి ఇది స్వేచ్ఛ స్వతంత్రాలను ఇచ్చేటువంటి ఒక పెద్ద ఒప్పందము, మ్యాగ్నా కార్టా. మ్యాగ్నా కార్టా అంటే మ్యాగ్నా అంటే గొప్పది, ఒప్పందము అంటే కార్టా అంటే ఒప్పందము. ఇది ఈ చట్టంతో మీకు ఏంటంటే అత్యధికమైనటువంటి స్వేచ్ఛ స్వతంత్రాలని ప్రసాదించడానికి బ్రిటిష్ ప్రభుత్వం సిద్ధమైంది అని పేర్కొనడం జరిగింది. ఆమె వర్ణించింది, ఆమె చెప్పింది, this is the Magna Carta of Indian people's independence and liberty. So ఇది ఒకటి. తర్వాత మనం చూసినట్లయితే ముఖ్యంగా కూడా మనకి డయార్కీ అని చెప్పాను మీకు నేను. డయార్కీ ఎప్పుడు వచ్చింది మనకి? 1784 పిట్ ఇండియా చట్టంలో మనకి డయార్కీ వచ్చింది. డయార్కీ అంటే యాక్టివిటీస్ని, ఫంక్షన్స్ని రెండు రకాలుగా డివైడ్ చేసి board of control and court of directors అని చెప్పుకున్నాం. ఇది రెండు రకాలుగా ఉండేది. దీన్ని రద్దు చేశారండి ఈ చట్టంలో. ఈ చట్టంలో abolition of dyarchy is an important point. ఇప్పుడు కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ ఉండరు, ఇంకా బోర్డ్ ఆఫ్ కంట్రోల్ కూడా ఏమి ఉండదు. డైరెక్ట్గా వైస్రాయి, గవర్నర్ జనరల్ మరియు affairs minister and its council, through that British రాజు లేక రాణి డైరెక్ట్ పరిపాలనా విధానాన్ని ఈ చట్టంలోనే ప్రవేశపెట్టడం జరిగింది. తర్వాత చూసినట్లయితే వైస్రాయికి తప్పనిసరిగా కూడా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఒకదాన్ని ఏర్పాటు చేశారు, కార్యనిర్వాహక మండలి, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అండి. మీరు గమనించాలి ఇక్కడ మీరు. అంటే ఇక్కడ వచ్చినటువంటి మనకి 15 మెంబర్స్తో కూడినటువంటి కౌన్సిల్ కాకుండా ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ కూడా, అంటే ఇప్పుడు కార్యనిర్వాహక సంబంధమైనటువంటి విధులు ఉంటాయి, శాసన సంబంధమైన విధులు ఉంటాయి. ఇక్కడ కార్యనిర్వాహక సంబంధమైన విధులు కూడా సహాయం చేయడానికి ఒక ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ ఈసీని కూడా ఈ యొక్క ఏర్పాటు చేయటం జరిగింది. That is for whom? Viceroy. ఇక్కడ వచ్చింది ఎవరికి? అఫైర్స్ మినిస్టర్. ఈ రెండు తేడాలు మీరు గమనించాలి. ఇక్కడ ఆ కౌన్సిల్ సపోర్ట్ ఉంది, అక్కడ కౌన్సిల్ సపోర్ట్ ఉంది. ఎందుకంటే బహుళ సభ్యుల ద్వారా సమస్యలు ఎక్కువగా పరిష్కారం అవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి చాలా లిబరలైజ్ చేస్తూ ఈ యొక్క సిపాయిల తిరుగుబాటు తర్వాత ఇమీడియట్గా వచ్చినటువంటి భారత ప్రభుత్వ చట్టాన్ని తయారు చేసి భారతీయులకి ఇవ్వటం జరిగిందండి. ఈ చట్టం తర్వాత చాలా మార్పులు జరిగాయి. మనకు తెలుసు, we got independence in the year 1947.
1858 అంటే బాగా 90 ఇయర్స్ టైం చాలా టైం పట్టింది. కాబట్టి తర్వాత కొన్ని చట్టాలు లిబరలైజ్ చేసుకుంటూ ఒక్కొక్కటి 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 ముళ్ళని ఇప్పుకుంటూ చివరికి మనకి క్యాబినెట్ మిషన్ ప్లాన్ ద్వారా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు, రాజ్యాంగ రచన, రాజ్యాంగాన్ని ఇవ్వటం, స్వతంత్రాన్ని ఇవ్వటం, దేశ విభజన చేయటం, ఇవన్నీ కూడా మనం తర్వాత చర్చించుకుంటామండి. This is all about an important act in the Indian constitutional history, that is 1858 Indian Council Act లేదా భారత ప్రభుత్వ చట్టం 1858. Thank you, thank you very much.